Hi friends, welcome to pressure cooker. నేను మీ Sujatha. ఈరోజు నేను టమోటా నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. మా అమ్మ పెట్టేది చాలా బాగుండేది. నేను మా అమ్మ పెట్టేటప్పుడు చూసి నేను కూడా పెట్టడం నేర్చుకున్నానండి. నేను కూడా అలానే పెట్టానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కరెక్ట్ కొలతలతో పెడితే పచ్చడి పాడవకుండా సంవత్సరం పాటు అదే రుచి అదే కలర్తో నిల్వ ఉంటుంది. టమాటా పచ్చడి ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెడతారు. ఒకసారి నేను పెట్టినట్లు కూడా పచ్చడి పెట్టండి, మళ్ళీ ఇలానే పెడతారు, అంత టేస్ట్గా ఉంటుంది. లేట్ చేయకుండా టమాటా నిల్వ పచ్చడి చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం 3 కేజీలు టమోటాలను తీసుకున్నాను. అయితే టమోటాలు కొంచెం ఎర్రగా ఉండాలి, కానీ కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా అంటే మెత్తగా ఉండేవి కాకుండా ఎరుపు రావాలి, మరి మెత్తగా ఉండకూడదు. చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉండాలి, అలా ఫ్రెష్గా ఉండాలి టమాటాలు. అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ టమాటాలను 2 సార్లు శుభ్రంగా కడిగి పొడి క్లాత్ మీద వేసుకొని ఒక అరగంట ఎండలో ఆరబెట్టండి, లేదా ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టుకోవచ్చు. ఏమాత్రం తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు టమాటాలు తడి లేకుండా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ తొడిమను తీసేయాలి. గ్రీన్ కలర్లో ఉంది కదా, అది తీసేయాలి. ఇలా కట్ చేసిన టమోటా ముక్కలను ఒక డబ్బాలో వేసుకోండి. ఇలానే మొత్తం టమోటాలను కట్ చేసి తీసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. టమోటాలను బట్టి ఉప్పు వేసుకోవాలండి. టమోటాలు పుల్లగా ఉన్నాయి అనుకోండి, ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. అదే టమోటాలు కొంచెం తక్కువ పులుపు ఉన్నాయనుకోండి, ఉప్పు తక్కువ పడుతుంది. ఉప్పు రాళ్ళ ఉప్పు వేసుకోండి, అంటే కల్లు ఉప్పు అన్నమాట. 1 కేజీ టమోటాలకు 200 గ్రాములు కల్లు ఉప్పు అయితే సరిపోతుంది. ఈ మొత్తం టమోటాలు 3 కేజీలు కాబట్టి 600 గ్రాములు ఉప్పు వేసుకున్నాను. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోండి. కారం కొంచెం తగ్గినా పర్వాలేదు. మళ్ళీ గుర్తు పెట్టుకోండి, 1 కేజీ టమోటాలకు 200 గ్రాములు ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 రోజుల పాటు ఊరనివ్వాలి. మూడవ రోజు జ్యూస్ అంతా తీసి ముక్కలను ఎండబెట్టుకోవాలి. అంటే టోటల్గా 2 రోజులు ఊరితే సరిపోతుంది. మూడవ రోజు ఉప్పు వేసాము కాబట్టి వాటర్ బాగా వచ్చేసింది. టమాటాల్లో నుంచి జ్యూస్ కూడా బాగా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకొని గట్టిగా పిండేసి ముక్కలు మాత్రం ఎండలో ఎండబెట్టుకోవాలి. చేత్తోనే పిండాలండి, గట్టిగా పిండుకోవాలి. వాటిని ఒక బేషన్లో వేసుకోండి. ఇలానే మొత్తం గట్టిగా పిండుకోవాలి. చూడండి, ముక్కలు మొత్తం పిండేసాము. ఇప్పుడు ఈ జ్యూస్ ప్రస్తుతం మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పిండిన ముక్కలను ఒక కవర్ మీద ఇలా పల్చగా వేసుకోండి. బాగా ఎండలో ఎండబెట్టండి. 2 రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి.
ముక్కలు ఈ విధంగా ఎండాలన్నమాట. పచ్చడి రుబ్బే 4-5 గంటల ముందు చింతపండు నానబెట్టుకోవాలి. చూడండి, ఈ రసం అంతా అలానే ఉంది కదా. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకుందాము. అంటే 1 కేజీ టమోటాలకు 200 గ్రాములు చింతపండు పడుతుంది. అంటే 3 కేజీల టమోటాలకి 600 గ్రాములు చింతపండు వేస్తున్నానండి. కొత్త చింతపండు వేసుకోండి, ఎందుకంటే సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి పచ్చడి నల్లబడకుండా ఉంటుంది. వాటిలో ఉన్న పిక్కలు వేనలు తీసేసి 600 గ్రాములు చింతపండు పడుతుంది. ఇది 4-5 గంటల ముందు నానబెడితే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టుకోండి. చూడండి, ముక్కలు ఇలా గలగలలాడాలి. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని మిగిలినది కూడా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత చూడండి, చింతపండు కూడా నానిపోయింది కదా. 5 గంటల పాటు నానబెట్టిన చింతపండు ఇలా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండర్లో ఈ చింతపండు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఎక్కడ చింతపండు పలుకులు లేకుండా రుబ్బుకోవాలి. అలా గెరిటె పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన టమోటా పౌడర్ వేసుకొని రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా రుబ్బండి. తర్వాత కారం వేసుకుందాం. ఉప్పు ఎంత వేసామో అంతే కారం వేసుకోండి. అంటే 1 కేజీ టమోటాలకు 200 గ్రాములు కారం వేసుకోండి. కారం కొంచెం తగ్గినా పర్వాలేదు, అంటే ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మెంతులు ఆవాలు దూరగా వేపి పౌడర్ చేసుకున్న పొడిని కూడా ఇందులో వేసుకొని 5 నిమిషాల పాటు రుబ్బుకోండి. ఇలా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత తీసి డబ్బాలో వేసుకోండి. చూడండి, టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. 3 కేజీల టమోటాలకి ఈ డబ్బాకి వచ్చేసింది. ఇప్పుడు 1 కేజీ టమోటాలకు పూర్తిగా ఎంత ఏమిటి అని చెప్తాను. 1 కేజీ టమోటాలకు 200 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల కారం, 200 గ్రాముల చింతపండు. ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకోండి. కొంచెం కారం తగ్గించుకున్నా పర్వాలేదు. టమోటాలు 3 రోజుల పాటు ఉప్పులో ఊరనివ్వండి. ఆ తర్వాత గట్టిగా పిండేసి 3 రోజు ఎండలో ఎండబెట్టుకోండి. మనం గ్రైండర్కు వేసే ముందు చింతపండును 4-5 గంటల సేపు ముందు నానబెట్టుకోండి. ఆ తర్వాతనే అన్నీ కలుపుకొని గ్రైండర్కు వేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎంత కావాలో అంత తీసుకొని పోపు పెట్టుకోండి. కొంతమంది పచ్చడిని మొత్తం ఒకేసారి పోపు పెట్టుకుంటారు.
అది సంవత్సరం అంతా నిల్వ ఉండేసరికి లాస్ట్న నూనె వాసన వస్తుంది. నాకు అలా ఇష్టం ఉండదు. నేను అప్పటికప్పుడు కొంచెం కొంచెం పోపు వేసుకుంటానండి. ఫ్రెష్గా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. పచ్చళ్ళకు పోపు పెట్టుకుంటున్నట్లుగానే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని పోపు వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి, తినండి. ఇక ఏ కూర కూడా దీనికి సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చెప్పిన కొలతలతోటి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.